నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు మళ్లీ బుసలు కొడుతున్నాయి. ఇటీవలి ఎన్నికల తర్వాత కాస్త చల్లబడ్డాయి అనుకున్న అసత్యాలు, అబద్ధపు ప్రచారాల పోస్టులు ఉన్నట్లుండి తిరిగి హోరెత్తుతున్నాయి. వాటి చాటున విద్వేషపు మంటల్లో చలికాచుకునేందుకు శవ రాజకీయాలకు తెరలేస్తోంది. వినుకొండలో వ్యక్తిగత కక్షల కారణంగా జరిగిన ఒక హత్యోదంతం కేంద్రంగా విపక్ష వైకాపా ప్రారంభించిన హంగామా ఈ పరిణామాలకు పరాకాష్ఠగా నిలుస్తోంది. దాని వెంటనే తాజా మాజీ సీఎం జగన్ ప్రారంభించిన ఓదార్పు యాత్ర అనుమానాలకు మరింత బలం చేకూర్చుతోంది. బాబాయ్ హత్య నుంచి అనేకానేక అబద్ధపు ప్రచారాల్లో ఆరితేరిపోయిన వారి నైపుణ్యాన్ని చర్చకు పెడుతోంది. అసలు కొద్ది రోజులుగా రాష్ట్రంలో పరిణామాలపై సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారాల్లో ఏది నిజం, ఏది అబద్ధం, ఎందుకీ ఫేక్ ప్రాపగాండా? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని. ఇక చర్చలో పాల్గొంటున్న వారు సరిపెళ్ల రాజేష్ గారు, మహాసేన వ్యవస్థాపకులు, రాయపాటి అరుణ గారు, వీర మహిళ. రాజేష్ గారు, ఎన్నికల ఫలితాలతో చల్లబడ్డాయనుకున్న సోషల్ మీడియా రాజకీయ ఫేక్ ప్రచారాలు మళ్లీ పరాకాష్ఠకు చేరాయా? ప్రభుత్వాన్ని వైసీపీ సోషల్ మీడియా టార్గెట్ చేస్తోందంటారు.
ఎలక్షన్కి ముందు జరిగితే ఇలాంటి తప్పుడు ప్రచారాలు ఒకవేళ ఎలక్షన్లో గెలవటం కోసం అని అనుకుంటామండి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కి ముందే వాళ్ళ బాబాయిని వాళ్లే చంపుకుని అక్కడికి జగన్ గారు వెళ్ళి ఆయన మాట్లాడిన ఆ నేరేషన్ ఏదైతే ఉందో, మా తాతను చంపినప్పుడు చంద్రబాబు నాయుడు గారే, మా నాన్నగారు చనిపోయినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎలా వస్తావు అసెంబ్లీకి అని అడిగారు. అలాగే నా మీద కొడుకు దాడి జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు. దాంతోపాటు ఇప్పుడు మా బాబాయిని చనిపోయినప్పుడు కూడా ఆయనే ఉన్నాడు. సో ఇవన్నిటికీ కూడా ఆయనే కారణం అని చెప్పి ఆయన నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఆ మీడియా ముఖంగా మాట్లాడిన మాటలు ఇప్పుడు ఇంకా ఆంధ్రప్రదేశ్ ప్రజలు మర్చిపోలేదండి. కానీ తర్వాత ఎంక్వైరీలో, సిబిఐ ఎంక్వైరీలో ఈ ఆ వివేకానంద రెడ్డి హత్య కారణం అవినాష్ రెడ్డి, ఆ భాస్కర్ రెడ్డి వాళ్లే చంపుకుని అమాయకులైన నారా చంద్రబాబు నాయుడు గారి మీద వేశారనేది తర్వాత కాలంలో తెలిసింది. ఈ లోపల జరగాల్సిన దారుణం జరిగిపోయింది. వైసీపీ నూట యాభై ఒక్క సీట్లతో గెలిచేసిందండి. దాంతోపాటు అప్పుడు కోడికత్తి విషయంలో కూడా ఆయన చేసిన డ్రామా అంతా ఇంత కాదు, అది కూడా ఇప్పుడు ప్రజలందరికీ తెలిసిపోయాయి. ఇవన్నీ తెలుసు కూడా మళ్ళీ ఇప్పుడు ఆయన వినుకొండొచ్చి ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే సీన్ రిపీట్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడండి. దీనికి కారణం ఒకటే మేడం, ఎలక్షన్ ముందు చేస్తే ఎలక్షన్లో గెలవడానికి అనుకోవచ్చు, కానీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత వెంటనే మొదలుపెట్టారు వీళ్ళు. దానికి కారణం ఒకటే అండి, ఈ రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులు రానివ్వకుండా, రాష్ట్రం అభివృద్ధి చెందకుండా, రాష్ట్రంలో అహింస శాంతి భద్రతల సమస్య ఉందనేది క్రియేట్ చేయాలి, ఈ రాష్ట్రం యొక్క బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీయాలని జగన్మోహన్ రెడ్డి గారు అని బ్యాచ్ పనిచేస్తున్నారండి. పిచ్చోడి చేతిలో రాయి అనేది ఎంత డేంజరస్, ఈ వైసీపీ చేతిలో కాలనాగు లాంటి ఈ సోషల్ మీడియా, ఐప్యాక్ టీంతో ద్వారా నడిచే ఈ సోషల్ మీడియా కూడా అంతే ప్రమాదకరం అండి. ఎందుకు ప్రమాదకరం అంటే వీళ్ళు అర్ధ సత్యాన్ని ప్రచారం చేస్తారు మేడం, అది ఇంకా ఇంకా డేంజర్. కంప్లీట్ అంతా అబద్ధం చెప్పినా పర్లేదు, కానీ అర్ధ సత్యాన్ని చెప్తారు. ఎలా చెప్తున్నారు? ఇప్పుడు రషీద్ జిలానీ చేతిలో రషీద్ చనిపోయాడు అనేది వాస్తవం.
ఆ రషీదు జిలానీ మధ్యలో వైసీపీ టీడీపీ అనే కక్ష ఉంది, ఇది రాజకీయ కారణంగా అనేది అబద్ధం. ఆ నిజానికి హత్య జరిగిందా అనే మాట ఉన్న నిజానికి ఈ టీడీపీకి అలాగే వైసీపీకి మధ్యలో జరిగిందనే అర్ధసత్యం యాడ్ చేయడం వల్ల అది ప్రజల్లో చాలా ప్రమాదకరంగా మారే అవకాశం ఉందండి. అల్లర్లు చెలరేగే పరిస్థితి కూడా ఉంది. అయితే వైసీపీకి ఎప్పటి నుంచో ఉన్న ఒక దారుణ మారణాయుధమే ఈ అబద్ధాలని ఫేక్ ప్రచారం చేయడం సోషల్ మీడియా ద్వారా. ఇప్పుడు ఇమీడియట్గా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో వీళ్ళ మంచితనాన్ని చేతకంతనంగా చూస్తున్నారండి వైసీపీ వాళ్ళు. ఏదైతే ఈ సోషల్ మీడియాలో వీళ్ళు చేస్తున్న అబద్ధ ప్రచారాలు ఉన్నాయో ఈ అబద్ధ ప్రచారాలకి వ్యతిరేకంగా అబద్ధ ప్రచారాలను కట్టడి చేసే విధంగా ఒక చట్టాన్ని తీసుకురావాలండి కూటమి ప్రభుత్వం. ఇక్కడ బీసీల రక్షణ చట్టం తీసుకొస్తామని కూటమి ప్రభుత్వం ఆల్రెడీ హామీ ఉంది. సేమ్ అలాగే ఒక చట్టం ఎలా అంటే ఈ రోజున ఒక ఒక హత్య జరిగింది, దాన్ని ప్రచారం చేసుకోవచ్చు, తప్పులేదు. కానీ దాన్ని పార్టీలకు అంటగట్టేటప్పుడు సాక్ష్యాధారాలు లేకుండా అంటగడితే కనుక దాన్ని సాక్ష్యాధారాలతో ఎవరైనా చూపించి కేసు పెడితే ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ అయ్యి వాళ్ళ మీద చర్యలు తీసుకునే పరిస్థితి లేకపోతే ఈ వైసీపీ చేతిలో ఉన్న కాలనాగు లాంటి ఈ సోషల్ మీడియా కోరలు కనుక పీకకపోతే ఈ రాష్ట్రం అల్లర్లతో అశాంతితో నిండిపోవడానికి ఎక్కువ సమయం అయితే పట్టదండి. వీళ్ళు చాలా ప్లాన్డ్గా ఇక్కడ అల్లర్లను క్రియేట్ చేసి కులమత విద్వేషాలని, పార్టీ విద్వేషాలని రెచ్చగొట్టి ఇది కేంద్ర ప్రభుత్వానికి తీసుకెళ్లి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చాలా దారుణాలు జరిగిపోతున్నాయి, అన్యాయాలు జరిగిపోతున్నాయి, ఇక్కడ మాకు రాష్ట్రపతి పాలన కావాలనే దాకా తీసుకెళ్ళిపోతారండి. అలా తీసుకెళ్ళడం వల్ల ఏమవుద్దంటే ఇక్కడికి రావాల్సిన ఇన్వెస్ట్మెంట్స్ ఆగిపోతాయండి, రావాల్సిన ఇండస్ట్రీలు ఆగిపోతాయి, ఎవరు పారిశ్రామికవేత్తలు మన రాష్ట్రం వైపు చూడలేరు. ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ రాష్ట్రం ఎలాగైతే నాశనం అయిపోయిందో, ఈ చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వంలో ఎక్కడైతే డెవలప్ అయిపోతే జగన్మోహన్ రెడ్డి గారి బండారం బయటపడిపోద్దని ఇప్పుడు కూడా డెవలప్ అవనివ్వకుండా ఈ రాష్ట్రాన్ని నాశనం చేయడానికి ఈ తప్పుడు ప్రచారాలు ఎలక్షన్ అయిన వెంటనే మొదలుపెట్టారు మేడం వీళ్ళు.
Okay sir.
ఇమీడియట్గా వీళ్ళ మీద మాత్రం కఠిన చర్యలు తీసుకోవాలండి, కఠినమైన చట్టం రావాలి మేడం.
అరుణ గారు, వినుకొండ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా పెను సంచలనంగా ఉంది. అసలు అక్కడ ఏం జరిగింది? ఆ విషాద ఘటన కేంద్రంగా వైసీపీ ఎలాంటి ప్రచారాలు చేస్తోంది?
వినుకొండ మాకు దగ్గరలో ఉన్న ప్రాంతమే. నేను అక్కడ ఉన్నటువంటి నాకు సంబంధించినటువంటి బంధువుల్ని, స్నేహితుల్ని, అలాగే పార్టీ కార్యకర్తలను కూడా నేను మొదటగా ఆ వీడియో నేను కూడా చూసిన వెంటనే నేను కూడా అవాక్కయ్యాను. నిజంగా ఎట్లా జరుగుతుందా, ఈ స్థాయిలో రాజకీయ పగలు పెరుగుతున్నాయి ఆంధ్ర రాష్ట్రంలో, మనం ఎటువైపు వెళ్తున్నాం అని చెప్పేసి ఒక రకమైనటువంటి భయభ్రాంతులకు గురై నేను వెంటనే అక్కడ ఉన్నటువంటి నా సంబంధికులను కాంటాక్ట్ అయ్యానండి. అక్కడ జరిగింది వాళ్ళు చెప్పింది నాకు ఏంటి అంటే, వాళ్ళ ఇరువురికి వ్యక్తిగత గొడవలు ఇద్దరు వైసీపీలో పనిచేసేటప్పుడే ఉన్నాయి. ఇద్దరు వైసీపీలో పనిచేసేటప్పుడు ఉన్నప్పుడు వీళ్ళిద్దరి మధ్య జరిగిన గొడవల కారణంగా అక్కడ స్థానిక అయినటువంటి ఒక ముస్లిం లీడర్ ఎవరైతే ఉన్నారో ఆయన నిన్న చంపివేయబడ్డ కుర్రాడి వైపు స్టాండ్ తీసుకొని చంపిన కుర్రాడిని వ్యతిరేకించి మాట్లాడాడు. దాని మూలంగా అతను ఆ తర్వాత జస్ట్ ఎలక్షన్కు ముందు మాత్రమే వాళ్ళ వ్యక్తిగత గొడవల దృష్ట్యా ఆ లీడర్ తో కూడా వైసీపీ లీడర్ తోటి వచ్చినటువంటి విభేదాల దృష్ట్యా పార్టీ మారాడు జస్ట్ అంతే.
ఎలక్షన్ ముందు మాత్రమే కేవలం. కానీ వాళ్ళు గతంలో ఆ చంపి నిన్న చంపిన అబ్బాయి ఎవరైతే ఉన్నారో వాళ్ళ అన్నని బీభత్సంగా కొట్టి తలబాగలు కొట్టి కుట్లు పడేలాగా పెద్ద పెద్ద ఘాట్లు ఇక్కడి నుంచి ఇక్కడికి ఇక్కడి నుంచి ఇక్కడికి కుట్లు కూడా పడ్డాయి వాళ్ళ అన్నయ్యకి. అలాగే బండ్లు వెళ్ళదు, రాయల్ ఎన్ఫీల్డ్ వెహికల్ కూడా విపరీతంగా తగలబెట్టేశారు, పెట్రోల్ పోసి తగలబెట్టేశారు నిన్న చనిపోయిన పిల్లోడు వాళ్ళు. అది మనసులో పెట్టుకుని ఆ రోజే వాళ్ళు వార్నింగ్ ఇస్తున్నారు, ఈ తొలేకాదశి రోజు నన్ను నువ్వు ఇట్లా చేసావు కదా, మా కుటుంబం మీద దాడి చేసి వచ్చే తొలేకాదశికి నీకు దీనికి ప్రతిగా నేను బదులు తీర్చుకుంటానని చెప్పేసి ఆ అబ్బాయి అప్పట్లోనే ఛాలెంజ్ చేసిన విషయం అది. నిన్న తొలేకాదశి రోజు ఎగ్జాక్ట్ గా అబ్బాయి గుర్తు పెట్టుకొని మరి ఈ రోజు నేను నీ మీద ఛాలెంజ్ చేశాను, ఈ రోజు నేను నీ మీద దాడి చేస్తున్నా, నువ్వేం చేస్తావో చేసుకో అని చెప్పేసి ఆ అబ్బాయి మధ్య మధ్యలో పాత కక్షలను గుర్తు తెచ్చుకొని మరి వెళ్ళి అతని మీద దాడి చేశారు. ఆ దాడిని చూస్తూ ఎవరికి వాళ్ళు భయభ్రాంతులై భయ భయకంపితులై పక్కు నుండి పోవడం మూలంగా ఇంకా జనాన్ని చూసి రెచ్చిపోయి ఈ అబ్బాయి ఇంకా నా ఛాలెంజ్ నేను చూపిస్తున్నానని చెప్పేసి చేస్తున్న క్రమంలో ఆ కత్తి వేటు అనేది మెడ మీద పడడం, అలాగే చనిపోయి చనిపోవడం జరిగింది అవతల వ్యక్తి. ఇవి ప్యూర్ గా వాళ్ళ వ్యక్తిగత గొడవలు, వాళ్ళ కుటుంబాల మధ్య జరిగినటువంటి గొడవలు, దాన్ని ఈ వైసీపీ తీసుకొచ్చి పార్టీకి రుద్దే ప్రయత్నం చేసింది క్లియర్ గా. ఇదివరకు గతంలో ఎప్పుడూ కూడా ఈ స్థాయిలో రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో కక్ష సాధింపు రాజకీయాలు ఎప్పుడూ లేవు. ఇలాంటి హత్యలు, ఈ రకమైనటువంటి క్రుయాలిటీ ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ లో లేదు. ఆఫ్టర్ జగన్మోహన్ రెడ్డి గారి ఎపిసోడ్ ఎప్పుడు లేని విధంగా రాష్ట్రంలో ప్రతి యువతతోటి గంజాయి మత్తులో కత్తి పట్టించారు జగన్మోహన్ రెడ్డి. కత్తి ఈ రోజు ఏం జరుగుతుంది? ఆ రోజు వాళ్ళు పెట్టించిన పట్టించిన కత్తి ఈ రోజు వాళ్ళ మెడ మీదకి వెళ్ళింది. కత్తికి మెడ ఎవరిది, ఎవరి పార్టీ, ఎవరి కులము, ఎవరి మతము, ఏ ప్రాంతం ఏమీ తెలియదు. జగన్మోహన్ రెడ్డి పట్టించిన కత్తి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కళ్ళ మెడ మీదకి వెళ్లే పరిస్థితి ఈ రోజు నెలకొంది. అది ప్యూర్ గా ఆయన రేపినటువంటి కక్షలు మాత్రమే తప్ప రాజకీయ కోణం ఏ విధంగానూ ఈ కేసులో లేదు అన్నది నిన్న నిర్ధారణ అయిన అంశం. కానీ శవం కనిపిస్తే చాలు అదే ప్రచార ఆయుధం అనుకుంటూ సమస్యలు ఎన్నున్నా సరే, వరదల్లో కొట్టుకుపోతున్నా, ఆకలి తల్లాడిపోతున్నా, అగ్ని ప్రమాదాలు జరిగినా, పరిశ్రమలు పేలినా, ఎన్ని ఇళ్లు కూలినా, ఏ ఎట్లాంటి సమస్య వచ్చినా సరే బయటికి రాని జగన్మోహన్ రెడ్డి గారు శవం కనిపిస్తే మాత్రం పరిగెత్తుకుంటూ వచ్చి అక్కడ పార్టీ ప్రచారం చేసుకుంటూ ఉంటారు. అదేం వీక్నెస్, అదేం ఫోబియానో మాకు తెలియదు. శవం చూస్తే ఆయనకి ఎక్కడ లేని ప్రచార సాధనం దొరికిపోయింది అనమాట. వెంటనే అక్కడ వాలిపోతారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ విధానాన్ని మార్చుకోవాలి. గతంలో ఎప్పుడు మా అధ్యక్షుల వారు పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు అంటూ ఉంటారు, వైసీపీ రాష్ట్రానికి హానికరం అని చెప్పేసి. నిజంగానే ఇవాళ వైసీపీ రాష్ట్రానికి హానికరం. వాళ్ళ టైంలో పెంచి పోషించిన గంజాయి వల్ల, వాళ్ళ టైంలో వాళ్ళే అమ్ముకున్నటువంటి డ్రగ్స్ వల్ల, వాళ్ళ టైంలో వాళ్ళు ఎంకరేజ్ చేసినటువంటి హింస వల్ల ఇప్పటికీ అవి కొనసాగుతూ ఉన్నాయి. ఈ ప్రభుత్వానికి కట్టడి చేయడం అనేది పెద్ద ఛాలెంజ్ గా మారింది. ఇంత షార్ట్ టర్మ్ లో దాన్ని కట్టడి చేయడం అనేది వీలు పడట్లేదు. ఎందుకంటే గతంలో కార్ల మీద, టీడీపీ నాయకుల మీద, టీడీపీ కార్యాలయాల మీద దాడులు చేసిన వాళ్ళకి మంత్రి పదవులు ఇవ్వడాలు, మున్సిపల్ చైర్మన్లు ఇవ్వడాలు, కార్పొరేషన్ డైరెక్టర్లు చైర్మన్ చేయడాలు లాంటి పనులన్నీ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని ఆసరాగా తీసుకుని ఆ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా హింస చేస్తేనో, ప్రతిపక్ష నాయకులను బూతులు తిడితేనో పదవులు వచ్చేస్తాయి అనేటువంటి ఒక ఆలోచనలకు వెళ్ళిపోయి అందరూ ఆధారాలను వెళ్ళిపోయారు వైసీపీ సారథ్యంలో.
Okay
ఈ రోజు అదే ఇంకా కొనసాగుతుంది.
రాజేష్ గారు, ప్రభుత్వం ఏర్పడిన కొద్ది రోజులకే మీ సొంత ప్రాంతం రాజమహేంద్రవరంలో తాజా మాజీ ఎంపీ మార్గాని భరత్ జీప్ దహనంలో అసలు ఏం జరిగింది? దాన్ని ఏమని ప్రచారం చేశారు? చివరికి ఏం తేలింది?
మేడం, వీళ్ళకి మొత్తం వైసీపీ అంతా కూడా ఒక భూతాల బ్యాచ్లా తయారైందండి. అందరూ ఒకే మీటర్లో ఉంటారు. ఆ రోజు తన ప్రచార రథం ఉందో ప్రచార రథం తగలబడిందని వార్త వైరల్ చేసుకున్నారు. టీడీపీ వాళ్ళే తగలబెట్టేశారు, జనసేన వాళ్ళు తగలబెట్టేశారని ఆ ఊరికే సానుభూతి కబుర్లు, సానుభూతి ఏడుపులో ఏడ్చారు. అయితే పోలీస్ ఎంక్వైరీ జరిగింది. ఇప్పుడు అంటే గతంలోలా లేదండి ఇప్పుడు పోలీస్ వ్యవస్థ. గతంలో ఏంటంటే ఎమ్మెల్యే గారు చెప్పాలి, లేకపోతే ఆ లోకల్లో ఉన్న వైసీపీ నాయకుడు చెప్తే తప్ప పోలీసులు పనిచేసే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆటంకం కలిగించేవారు. ఇప్పుడు పోలీస్కి ఫ్రీ హ్యాండ్ ఇచ్చారండి. ఒక మంచి హోంమంత్రి గారు వంగలపూడి అనిత గారు రావడం జరిగింది. పోలీసులు ఇప్పుడు ఎక్కడ ఏ నేరం జరిగినా ఇమ్మీడియట్గా దాని మీద చర్యలు తీసుకుంటున్నారు. దానిలో భాగంగా ఎవరు ఆ జీపుని దగ్ధం చేశారు, ఏ పార్టీ వాళ్ళైనా అరెస్ట్ చేయాలని పైనుంచి వచ్చిన ఆర్డర్స్తో ఎంక్వైరీ మొదలుపెట్టిన పోలీసు వారికి విస్తుపోయే నిజాలు తెలిసేయండి. ఆ ముందు రోజు రాత్రే మార్గాని భరత్ గారు అనుచరులందరూ అక్కడే దగ్గర ఆ ఆ దగ్గరలో కూర్చుని డ్రింక్ చేయటం, మందు తాగటం, తాగి వెళ్తూ వెళ్తూ నిజంగా వాళ్ళ తెలివితేటలకు మెచ్చుకోవాలని అందరూ క్రిమినల్సే. వాడు ఒక పెట్రోల్ కవర్ తీసుకుని కవర్ నిండా పెట్రోల్ వేసుకుని ఆ పెట్రోల్ని ఆ ఏదైతే ప్రచార రథం ఉందో ఆ రథం ఆ టైర్ మీద పెట్టేటట్టండి. పెట్టి ఒక జెట్ కాయిల్, దోమల మందు చక్రం ఉంటుందండి, జెట్ కాయిల్ వెలిగించి అది అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాడు. ఈ జెట్ కాయిల్ అలాగ మండుతూ మండుతూ వచ్చి కరెక్ట్గా పెట్రోల్ దగ్గరకు వచ్చాక అది అంటుకుని దాన్ని బర్న్ అవటం జరిగింది. అప్పటికి చూస్తే ఎవరూ లేరు చుట్టుపక్కల. కానీ ఎలా బర్న్ అయ్యింది ఇది అని ఆ సీసీ ఫుటేజ్లో చూసి షాక్ అయిపోయిన పోలీసులు ఎంక్వైరీ చేస్తే వాళ్ళ అనుచరుడు అనేది బయటకు వచ్చింది. ఎందుకు చేసావురా బాబు ఈ పని అని చెప్తే మా మార్గాని భరత్కు సానుభూతి కోసం చేసామన్నారు. అంతా సానుభూతి డ్రామాలేనండి అది. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మొదలు మొదలుకుంటే కింద స్థాయి కార్యకర్త వరకు ఆ సానుభూతి మీద బతకడమే సరిపోయింది మేడం. ఇక్కడ కోనసీమలో అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కూడా రెండు చోట్ల అంబేద్కర్ గారి విగ్రహాల మీద దాడి చేశారు. దాడి చేసి ఇది మేమే చేసామని చెప్పి తెలుగుదేశం జనసేన కార్యకర్తలే చేసామని అక్కడ ఒక ఫేక్ లెటర్ ఒకటి వేలాడదీశారండి. సరే, అందరూ అదే అనుకున్నారు, ఒకవేళ ఇక కూటమి గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఇక్కడ ఉన్న అంబేద్కర్ గారి విగ్రహాల మీద దళితుల మీద దాడులు చేస్తారేమో అనే ఆ భయం కలిగింది ఆ మొదటి రోజు. వెంటనే పోలీస్ ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. డాగ్ స్క్వాడ్ వచ్చింది, క్లూస్ టీమ్ వచ్చింది. తీరా చూస్తే ఒక వైసీపీ సర్పంచ్ని అరెస్ట్ చేశారండి. ఎందుకంటే వైసీపీ సర్పంచే అక్కడ టీడీపీ వ్యక్తిగా జనసేన వ్యక్తిగా తనను తాను అభి అభివర్ణించుకుంటూ అక్కడ లెటర్ వేలాడదీశాడు. అంటే అక్కడున్న ఎస్సీలకి అక్కడున్న టీడీపీ జనసేన కార్యకర్తలకి మధ్యలో గొడవలు రేకెత్తించాలి, అవి కుల ఘర్షణలుగా మారాలి, ఈ రాష్ట్రం అశాంతితో నిండిపోవాలి. ఇలాంటివి ఒకటి రెండు కాదు మేడం, వీళ్ళు వచ్చి చేసిన ఫేక్ ప్రచారాలు. ఏదైతే తల్లికి వందనం కార్యక్రమానికి ఇంకా ప్రభుత్వం నుంచి సరైన మార్గదర్శకాలు ఇంకా విడుదల అవ్వలేదు. అప్పుడే ఒకరికే ఇస్తారట పదిహేను వేలు, ఒకరికే పదిహేను వేలు అటనే మంత్రులు, మాజీ మంత్రులు వైసీపీ నుంచి సిగ్గు లజ్జ లేకుండా మాజీ మంత్రులు కూడా వచ్చి ఒకరికే ఇస్తారు ఒకరికే ఇస్తారని ప్రచారం చేయడం మొదలుపెట్టారండి. ఒకటి కాదు రెండు కాదండి, ఇప్పటికి దాదాపు ఈ ముప్పై రోజుల్లోనే మూడు వందల తప్పుడు ప్రచారాలు వెళ్ళు.
ఆ తిరుమలలో సగం వాటా తెలంగాణ ప్రభుత్వానికి ఇచ్చేస్తున్నారంట అని చేశారు. అంటే ఇక్కడ ప్రజలు మన ఆంధ్రప్రదేశ్లో ప్రజలు అమాయకులు మేడం. ఎవరు ఏది చెప్తే ఫస్ట్ ఏది వింటే అది నమ్ముతారు నిజం తెలిసేదాకా. కానీ వీళ్ళు ఒక అబద్ధాన్ని ప్రచారం చేసుకోవడానికి ఒక పెద్ద వ్యవస్థనే తయారు చేసుకున్నారు. ఒక మంత్రి వచ్చి మాట్లాడతాడు, దాన్ని వాళ్ళకి అనుకూలమైన ఛానల్ ప్రచారం చేస్తాయి, దాన్ని ఐప్యాక్ టీమ్ సోషల్ మీడియా ద్వారా దాన్ని ఇంకా విపరీతంగా వైరల్ చేస్తాయి. ప్రజలందరి దగ్గరికి వాళ్ళ అబద్ధాన్ని తీసుకెళ్ళినంత ఈజీగా మనం నిజాన్ని తీసుకెళ్ళలేమండి. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు తీసుకెళ్లే అబద్ధాలకు కనుక మనం చెక్ పెట్టకపోతే, మళ్ళీ కనుక ఆంధ్రప్రదేశ్ ప్రజలు వీళ్ళ అబద్ధాలతో మోసం చేస్తే, ఈ రాష్ట్రం ఆల్రెడీ ఐదు సంవత్సరాల్లోనే వైసీపీ పరిపాలించిన ఐదు సంవత్సరాల్లో ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం మేడం. మళ్ళీ కనుక వాళ్ళు ఈ అబద్ధాలతో ప్రజలను కనుక మోసం చేస్తే ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోద్దండి. ఈ రాష్ట్రాన్ని కాపాడాలంటే ఖచ్చితంగా ఈ ఫేక్ ప్రచారాల మీద ఒక చట్టం అయితే ఖచ్చితంగా చేయాలి మేడం.
ఓకే అరుణ గారు, పింఛన్ల దగ్గర నుంచి మొదలుకుని తల్లికి వందనం పథకం వరకు కూటమి లక్ష్యంగా ఎన్నికల సమయంలోనే వైకాపా భారీ ఎత్తున ఫేక్ ప్రచారాలు చేసింది. అయితే జూన్ నాలుగు తర్వాత వాటిపై ఏం జరిగింది?
రిజల్ట్స్ వచ్చిన అనంతరం కూడా వైసీపీ ఇంకా రిజల్ట్స్ ప్రజలు ఆల్రెడీ ఇచ్చేశారు, మనల్ని ఓటమి పాలు చేశారు, కూటమికి ఘన విజయం కట్టబెట్టారని చెప్పేసి విషయం కూడా మర్చిపోయి ఇప్పటికీ కూడా ఎలాగైనా సరే మళ్ళీ గెలవాలి, మళ్ళీ ప్రజల్ని మనం మోసగించాలి, ఎన్డీఏ కూటమి బురద జల్లాలి అనేటువంటి ఒక దుష్ప్రచారం అయితే ఇప్పటికీ చేస్తూనే ఉంది. ఈ జూన్ నాలుగు తర్వాత నుంచి ఈ రోజు వరకు రాష్ట్రంలో ఏ విషయం కూడా వైసీపీ యొక్క వైసీపీ నడుపుతున్నటువంటి పత్రిక నుంచి కానీ, వైసీపీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి టీవీ ఛానల్ నుంచి కానీ, వైసీపీ యొక్క నాయకులు అలాగే వాళ్ళు సోషల్ మీడియా అకౌంట్ల నుంచి కానివ్వండి, ఒక్క పోస్ట్ అంటే ఒక్క పోస్ట్ కూడా నిజం పడలేదు. ప్రతి ఒక్కటి ఎన్డీఏ కూటమి మీద బురద జల్లుతూ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని అమాయకులుగానే ఉన్నారు, ఇంకా అమాయకులు మళ్ళీ మనం మోసం చేయొచ్చు, గత ఐదేళ్లు మోసం చేసినట్లు అన్న విధానంలోనే ప్రతి విషయంలో కూడా తప్పుడు ప్రచారం చేస్తుంది. ఉచిత ఇసుక ఇస్తామన్నారు కానీ ట్రాక్టర్ కి డబ్బులు అడుగుతున్నారు, డీజిల్ కి డబ్బులు అడుగుతున్నారు అని చెప్పేసి అధ్యక్షుల వారు చెప్పింది ఏంటి, గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఇసుక విషయంలో చెప్పింది ఏంటి, మీకు సొంత వెహికల్ ఉంటే మీరే ఇసుక రీచ్లకు వెళ్ళి లేదంటే వాగుల దగ్గరకో ఎక్కడైతే ఇసుక లభ్యమవుతుందో అక్కడికి వెళ్ళి మీరే తెచ్చేసుకోండి, ప్రభుత్వానికి పైసా కట్టక్కర్లేదు అని క్లియర్ గా చెప్పారు. లేదు ప్రభుత్వమే కనుక ఇంటికి సప్లై చేయాలి అనుకుంటే హమాలీస్ కి అలాగే ట్రాక్టర్ కి బాడీ కట్టుకొని తీసుకెళ్ళండి అని చెప్పేసి చెప్పారు. ఇందులో ప్రభుత్వం ఎక్కడ డబ్బులు తీసుకుంటుంది సామాన్యుడి దగ్గర నుంచి, ఇసుక అవసరం ఉన్న వాళ్ళ దగ్గర నుంచి? క్లియర్ గా ఫ్రీగానే కదా ఇస్తుంది. గత ప్రభుత్వంలో ఒక్కొక్క ఇసుక ట్రాక్టర్ ఆరు వేల నుంచి ఎనిమిది వేల వరకు కూడా తీసుకున్నారు. దానికి ప్రభుత్వ ఖజానాకి ఎంత డబ్బులు వెళ్ళి ఎవరికి లెక్కలేదు, వాళ్ళ నాయకులు ఎంత తిన్నారు ఎవరికి లెక్కలేదు. దాని మీద శ్వేతపత్రం రిలీజ్ చేయమంటే అసలు వైసీపీ నుంచి ఆన్సర్ కూడా ఉండదు. అలాగే తల్లికి వందనం పేరుతోటి ఎలాంటి గైడ్ లైన్స్ రాలేదు. జస్ట్ ఈ నామ నామినల్ పత్రాలు ఇవి మాత్రం ఉండాలి, టౌన్ లో ఉన్న వాళ్ళ దగ్గర ఇవి, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళ దగ్గర ఈ నామినల్ పత్రాలు మీ దగ్గర ఉంచుకోండి ఆ పథకం కోసం అని చెప్పేసి ఒక నిబంధనలకు సంబంధించిన విషయాన్ని రిలీజ్ చేస్తే అందులో చిల్డ్రన్ ఉందా చైల్డ్ ఉందా అని కూడా చూసుకోకుండా ఇష్టారీతిగా జీవోని కూడా పూర్తిగా చదువుకోకుండా అసలు ఆ గైడ్ లైన్స్ కి సంబంధించి ఇద్దరికి ఇస్తారా ముగ్గురికి ఇస్తారా ఒక్కరికి ఇస్తారా అన్నది ఎలాంటి అందులో సూచన లేకుండా ఇష్టారీతిగా దుష్ప్రచారం చేసి ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామన్నారు, కానీ ఒక్కరికైనా ఇప్పుడు మాట మార్చారు. ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు అప్పుడే మోసం చేయడం స్టార్ట్ చేశారని చెప్పేసి ఇష్టారీతిగా చంద్రబాబు నాయుడు గారిని దుమ్మెత్తిపోశారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా హింసకు పాల్పడుతోంది వైసీపీ నాయకులైతే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆరుగురు టీడీపీ కార్యకర్తలు హత్యగావించబడితే చేస్తోంది హింస వాళ్లే, చేస్తోంది న్యూస్ న్యూసెన్స్ వాళ్లే క్రియేట్ చేస్తున్నారు, న్యూస్ వాళ్లే క్రియేట్ చేస్తున్నారు, కానీ ప్రభుత్వాన్ని మాత్రం సార్ట్అవుట్ చేయమని అడుగుతున్నారు వైసీపీ నాయకులు. అదేంటి మాకు అర్థం కావట్లేదు. ఇది ఇలాగే కంటిన్యూ అయితే వీళ్ళల్లో ఉన్నటువంటి పై పైశాచికత్వం ఎటుపోతుందో మాకు అర్థం కాని పరిస్థితి. అందుకే ఎన్డీఏ గవర్నమెంట్ ని క్లియర్ గా ప్రజల తరపు నుంచి మేము ఒక వాయిస్ ని మీ నుంచి మీ ముందు ఉంచుతున్నాము. ఇట్లాంటి తప్పుడు ప్రచారాలు చేస్తున్నప్పుడు వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే వెంటనే కట్టడి చేయండి. వరుస పెట్టి ఒక వంద మందికి బుద్ధి చెప్తే తర్వాత ఉన్న వెయ్యి మంది ఆగిపోతారు ఇట్లాంటి ఫేక్ ప్రచారం చేయకుండా. మీరు కనుక ఇంకా మంచితనము, ఉదాసీనము, చట్టము, ప్రాసెస్ అని చెప్పేసి నిదానం చేస్తూ ఉంటే వీళ్ళ ఉన్మాదం రాష్ట్రం మీద ఇదే స్థాయిలో పేటరేగిపోతుంది.
రాజేష్ గారు, మీరు సామాజిక మాధ్యమాల్లో చాలా యాక్టివ్గానే ఉంటారు. అయితే ఈ నెల వ్యవధిలో వాస్తవాలను వాళ్ళు ఎలా వక్రీకరించారు?
వాళ్ళు ఎప్పుడైతే ఓడిపోయారో మేడం, ఓడిపోయిన తర్వాత ఒకటి రెండు రోజులు భయభ్రాంతులకు గురయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరుకి వెళ్ళిపోయారు, మిగతా వాళ్ళందరూ ఆయా ప్రాంతాలకి. ఆంధ్రప్రదేశ్లో మాత్రం చాలా మంది లేరండి, అందరూ కూడా అవుట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. అయితే రెండు రోజుల తర్వాత మూడు రోజుల తర్వాత మళ్ళీ వీళ్ళంతా కమ్యూనికేట్ చేసుకుని, ఓకే ఈ ప్రభుత్వం మన మీద ఏమీ ఇంకా కక్ష సాధింపు చర్యలు చేయట్లేదు, మనోళ్ళని ఎవరిని ఈడ్చుకెళ్ళి జైల్లో పెట్టట్లేదు, మన మీద ఎవరి మీద ఇళ్ల మీద దాడులు చేయట్లేదు, కాబట్టి ఈ ప్రభుత్వం యొక్క మంచితనాన్ని మనం మళ్ళీ వాడుకోవచ్చు కా అని మళ్ళీ రాష్ట్రంలో మళ్ళీ తప్పుడు ప్రచారాలు వీళ్ళు యథాస్థాయిలో ఆ గతంలో ఏదైతే చేశారో అంతకు మించిన తీవ్రతరం చేశారు మేడం. అంత తీవ్రంగా వీళ్ళు చేస్తున్నా కూడా ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితి అయితే లేదండి. ఎందుకంటే చాలా తీవ్రంగా చేసే వీళ్ళు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో పదకొండు సీట్లకు పరిమితం అయిపోయారు. ఇప్పుడు వీళ్ళు చేసిన తప్పుడు ప్రచారాలు మళ్ళీ ఇప్పుడు మీరు మనం ఆల్రెడీ మాట్లాడుకున్నామండి, తల్లికి వందనం గురించి కానీ, ఆ బస్సుకు సంబంధించి ఫ్రీ బస్ అన్నారు, ఎప్పుడు వస్తుందో అది రాదు, ఇలాంటి ఈ సంక్షేమ పథకాలు ఏమీ కూడా వీళ్ళ ముందుకు తీసుకెళ్లేరని కానీ, తిరుమల దేవస్థానం కోసం కానీ, ఆ పెన్షన్ల కోసం, ఇసుక కోసం, ఇలా ఒకటి కాదండి ప్రతి దాని మీద తప్పుడు ప్రచారం. మంత్రులు, మాజీ మంత్రులు వచ్చండి, మాజీ మంత్రులు వచ్చి తప్పుడు ప్రచారాలు చేయటం, ప్రజల్ని నమ్మించాలని ప్రయత్నించటం, ఈ ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలకి విఘాతం కలిగించాలి, అల్లర్లు సృష్టించాలని వీళ్ళు చేసిన ప్రయత్నం. అయితే ప్రభుత్వం ఎక్కడికక్కడే ఇప్పుడు నేరాలు ప్రతి ప్రభుత్వంలోనూ, ప్రతి రాష్ట్రంలో, ప్రతి దేశంలోనూ జరుగుతాయండి. అయితే ఇంతకుముందు న్యూస్ పేపర్లో జిల్లా ఎడిషన్లో మూడో పేజీలో పడే నేర వార్తలను తీసుకొచ్చి ఈ రోజున వైఎస్ఆర్సీపీకి అనుకూలమైన పత్రికలు మెయిన్ పేజీలో వేసేస్తున్నారండి. ఎక్కడ ఏది జరిగినా సరే, ఎవరన్నా ఒకడు ఆటో గుద్ది చనిపోతే ఆ ఆటో తెలుగుదేశం కార్యకర్త షోరూంలో కొన్నారు కాబట్టి అది తెలుగుదేశం కార్యకర్తలే, ఇది తెలుగుదేశం చేసిన హత్య అంటున్నారు మేడం. ఎవరన్నా ఒక ఆయన ఆ సూసైడ్ చేసుకుంటే ఆ తాడు జనసేన కార్యకర్త షాప్లో కొనుక్కొచ్చారు కాబట్టి ఇది జనసేన చేసిన హత్య అని ప్రచారం చేస్తున్నారండి. ఇంత దారుణమైన ప్రచారానికి వీళ్ళు ఒడిగట్టడానికి ఒకటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో వీళ్ళు న్యాయం, చట్టం, ఒక విధి విధానాలతో ముందుకెళ్తారు. వీళ్ళు ఏమి కూడా మా మీద యాక్షన్ తీసుకోలేరనే ఆ ఆ ఏదైతే ఉందో దాన్ని ఏమనాలో నాకు అర్థం కాదండి. దాన్ని వాళ్ళ ధైర్యం అనాలా లేకపోతే వాళ్ళ ఆ తెగింపు అనాలా నాకు అర్థం కాదు. కానీ ప్రభుత్వం మీద దారుణమైన విష ప్రచారం అసలు నిర్భయంగా చేస్తున్నారు మేడం వీళ్ళు. వీళ్ళని ఇమీడియట్గా కట్టడి చేయాలని మాత్రం మేము రిక్వెస్ట్ చేస్తున్నామండి.
అరుణ గారు, రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయని, రాజకీయ కక్షలు హద్దుమీరాయని ప్రధానికి జగన్ లెటర్ రాశారు. నిజంగా రాష్ట్రంలో ఆ పరిస్థితులు ఉన్నాయా?
హద్దు మీరే మేడం. అందుకే వెంటనే జగన్మోహన్ రెడ్డి గారిని అలాగే ఆయన యొక్క అనుచరులను తీసుకెళ్లి అర్జెంట్ గా జైల్లో పెట్టి ఈ శిక్షణ కంటి కంట్రోల్ చేయాలని చెప్పేసి ఈ రకమైనటువంటి దాడులకు తెగబడకుండా వైసీపీ యొక్క క్యాడర్ అంతటి కూడా కట్టడి చేయాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటున్నాము. రాష్ట్ర ప్రభుత్వాన్ని తక్కువగా అంచనా వేసి జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ ఇంకా అధికారంలో ఉన్నట్లుగానే రాష్ట్రంలో హింసకు చెలరేగుతుంది. వాళ్ళ వల్లే వాళ్లే హింసకు పాల్పడుతున్నారు మొదటగా. కాబట్టి ప్రధానమంత్రి గారికి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏ లేఖనైతే రాశారో అది ఆయన గురించే చెప్పుకున్నట్లుగా ప్రధానమంత్రి గారు భావించి రాష్ట్ర రాజకీయాల నుంచి వైసీపీని బంగాళాఖాతంలో కలపాలని చెప్పేసి, అలాగే ఆ వైసీపీ యొక్క ఆ రవిడి భావజాలాన్ని కూడా తీసుకెళ్లి బంగాళాఖాతంలో కలపాలని చెప్పేసి మేము క్లియర్ గా ప్రధానమంత్రి మోడీ గారిని కోరుతున్నాం సార్. ఎందుకంటే ఇక్కడ మాకు మా ప్రభుత్వానికి సమస్యలు ఏమి ఉన్నాయి, రాష్ట్ర ప్రజలకు సంబంధించి ఇచ్చిన హామీలు ఏమున్నాయి, అభివృద్ధి దిశగా ఏ విధంగా ముందుకెళ్ళాలి, రాష్ట్రానికి ఇన్వెస్టర్స్ ఏ విధంగా తీసుకురావాలి, పెట్టుబడులు పెట్టేలాగా యువతకు ఉపాధి కల్పించేలాగా ఎలా చేయాలని చెప్పేసి ఏ శాఖలో కూడా నిధులన్నీ ఖాళీ చేసి ఖాళీగా పెట్టెళ్ళారు అన్ని శాఖలు కూడా. వాటన్నింటిని ఏ విధంగా ముందుకు నడపాలి అనేటువంటి ఈ సమస్యలన్నింటి గురించి తలముకు తలమునకలై ఉంది రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. కాబట్టి కేంద్రం నుంచి మీరే పెద్ద మనసు చేసుకుని ఈ Jaganmohan Reddy and rowdy gang ని వాళ్ళ హింస నుంచి రాష్ట్రాన్ని రక్షించాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
రాజేష్ గారు, కామన్ మ్యాన్ ఈ రోజు ఏమనుకుంటున్నారంటే ప్రభుత్వం మీద ఇంత పచ్చిగా విష ప్రచారం జరుగుతుంటే అలాంటి వారి మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అని మీరేమంటారు?
అంటే ఇక్కడ వీళ్ళు ఏమైనా మాట్లాడితే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేసి, లేకపోతే IT యాక్ట్లో ఉన్న సిక్స్టీ సెవెన్ రద్దయిందని, ఇలా కొన్ని చట్టంలో ఉన్న లొసుగుల్ని వాళ్ళు ఉపయోగించుకోవడం జరుగుతుందండి. అందుకే దీనికోసం ఒక కఠినమైన చట్టం తీసుకురావాలి మేడం. ఇక జగన్మోహన్ రెడ్డి ఈ సానుభూతి డ్రామాలు, ఈ సానుభూతి ఏడుపులకి ఇమ్మీడియట్గా చెక్ పెట్టాలండి. ఎందుకంటానంటే వైసీపీ పరిపాలనలో ఉన్నప్పుడు చాలా మంది మీద దాడులు జరిగాయి, ఎంతో మందిని చంపారు మేడం. చంపినప్పుడు బాధితులకు అండగా మాలాంటి వాళ్ళం వెళ్తామంటేనే అక్కడ శాంతి భద్రతల చర్యలు వస్తాయి, శాంతి భద్రతల సమస్యలు వస్తాయని మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసేవారండి. హౌస్ అరెస్ట్ చేసి వాళ్ళు అక్కడ దాన్ని ఎలా కావాలంటే అలా మార్చుకుని మ్యానిపులేట్ చేసుకునేవారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కావాలని అక్కడ ఏమీ లేకపోయినా సరే దాన్ని ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేయడం కోసం అతను వెళ్ళి అక్కడ వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడండి. జగన్ రెడ్డిని కూడా హౌస్ అరెస్ట్ చేయాలి. జగన్ రెడ్డి చేస్తున్న ఈ సానుభూతి డ్రామాలకు మాత్రం కఠినమైన చర్యలు, కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయకపోతే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అల్లర్లు సృష్టించడానికి ఎక్కువ సమయం అయితే పట్టదు మేడం. చాలా తొందరగా ప్రభుత్వం వారి మీద చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం మేడం.
అరుణ్ గారు, ప్రతిపక్షానికి చెందిన పత్రిక, ఛానల్స్ అలాగే సోషల్ మీడియాలో ఇంతలాగా చెత్త ఎత్తిపోస్తుంటే ఎందుకని చూస్తూ ఊరుకుంటున్నారు అని ప్రభుత్వాన్ని కూటమి మద్దతుదారులే ప్రశ్నిస్తున్నారు. ఈ విషయాలు మీ దృష్టికి వచ్చాయా?
తప్పనిసరిగా అండి. కేవలం ఇది ఎన్డీఏ కూటమి మద్దతుదారుల నుంచే కాదు, ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి మాలాంటి వాళ్ళందరి నుంచి కూడా ఉన్నటువంటి సందేహము, రాష్ట్రంలో వైసీపీ నడుపుతున్నటువంటి సొంత పత్రిక, సొంత మీడియా ఛానల్స్ లో ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీకి సంబంధించినటువంటి ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి పవన్ కళ్యాణ్ గారు, అలాగే హోమ్ మినిస్టర్ అయినటువంటి వంగలపూడి అనిత గారు, అలాగే రాష్ట్రంలో పెద్ద పెద్ద నాయకులు అందరి మీద కూడా వాళ్ళు చేస్తున్న ప్రసంగాలన్నింటినీ కేవలం ఒక పదాన్ని పట్టుకొని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక సభలో మాట్లాడుతూ మాట్లాడుతూ మైక్ సరిగ్గా పనిచేయకపోతూ ఉంటే ఇన్నిసార్లు డిస్టర్బెన్స్ వస్తుంది, దీన్ని ఎందుకు ఇక్కడ అన్నట్లుగా ఒక ఉద్దేశంతో మైక్ పక్కన పెట్టేసి వెళ్ళి నించొని మాట్లాడారు. మీడియా మీడియా ఛానల్స్ కూడా అడ్డంగా ఉన్నారు అని చెప్పేసి కూర్చొని మాట్లాడితే సరిగ్గా కవరేజ్ రావట్లేదు అని చెప్పేసి, కానీ ఆ విషయాన్ని పూర్తిగా టెలికాస్ట్ చేయకుండా వైసీపీ ఛానల్ అండ్ వైసీపీ పత్రికలు, వైసీపీ సోషల్ మీడియా అకౌంట్లు ఓన్లీ ఆయన మైక్ కింద పెట్టేసిన దాని వరకు పెట్టి అధికారుల మీద సీరియస్ అయ్యాడు, మైక్ విసిరేసాడు అని చెప్పేసి ఆయన మీద ప్రచారం చేశారు. అలాగే హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు కూడా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి నేరాలు, మా మహిళల పట్ల, ఆడబిడ్డల మీద జరుగుతున్నటువంటి హత్యలు, అత్యాచారాల మీద ఆవిడ ఎప్పటికప్పుడు స్పందిస్తూ, ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటూ పోలీస్ యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తూ నేరస్తులను వెంటనే పట్టుకునేలాగా చర్యలు చేపడుతూ ఉంటే ఆవిడ ఒక ప్రసంగంలో మాట్లాడుతూ చట్ట ప్రకారం ఏమైనా చేయగలం కానీ మేమైతే లాఠీ పట్టుకుని తిరిగి చేయలేం కదా, అప్పటికప్పుడు ఇన్స్టెంట్ గా ఏదైనా ప్రాసెస్ ప్రకారం చేయాలి అని చెప్పేసి ఆవిడ మాట్లాడుతున్న మాటల్ని పూర్తి సెంటెన్స్ ప్రచారం చేయకుండా మేము లాఠీ పట్టుకొని తిరగాల ఏంటి అని ఆవిడ అన్న మాటను మాత్రమే కట్ చేసి దాన్ని దుష్ప్రచారం చేస్తూ వంగలపూడి అనిత గారి మీద విష విష ప్రచారం చేయడం మొదలుపెట్టారు. అట్లాగే మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి మీద అట్లాంటి ప్రచారమే చేస్తున్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేల మీద ఇట్లాంటి ప్రచారం జరుగుతూ ఉంటే ఎందుకు మీరు ఆ వైసీపీ ఛానల్స్ ని, ఆ వైసీపీ పేపర్ ని, ఆ వైసీపీ సోషల్ మీడియా అకౌంట్ ని, ఆ వైసీపీ నాయకుల్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు? పెద్ద పెద్ద నాయకుల మీద జరుగుతున్న దుష్ప్రచారాన్ని కంట్రోల్ చేయలేకపోతుంటే ఇక నాలాంటి సామాన్యుల పరిస్థితి ఏంటి? అందుకే ఎన్డీఏ కూటమి ఇట్లాంటి ఫేక్ ప్రచారంలో స్ట్రిక్ట్ గా యాక్షన్ తీసుకోండి, వరుస పెట్టి ఇట్లాంటి విషయాలను పూర్తిగా కట్టడి చేయడం స్టార్ట్ చేస్తే డెఫినెట్ గా భయపడి ఆగిపోతారు. లేదంటే ఈ దుష్ప్రచారం అనేది రాష్ట్రంలో ఇలాగే జరుగుతూ ఉంటుంది. ప్రజల్లో ఒక రకమైన అయోమయం, మనం ఎంత కష్టపడి ప్రజలకు మంచి చేసినప్పటికీ కూడా ప్రజల్లో ఏది మంచి ఏది చెడో కూడా తెలుసుకోలేనటువంటి డైలమాని క్రియేట్ చేస్తుంది వైసీపీ పార్టీ. కాబట్టి ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకొని తీరాల్సిందే, లేదంటే రానున్న రోజుల్లో ఇది ఇంకా ప్రబలంగా సమాజంలో విస్తరించే ప్రమాదం అయితే లేకపోలేదు.
ధన్యవాదాలు సార్ రాజేష్ గారు, ధన్యవాదాలు మేడం అరుణ గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.